బందర్ కాలువ, ఏలూరు కాలువ, రైవస్ కాలువ నడుమనున్నటువంటి విజయవాడ నగరంని పర్యాటకులను ఆకర్షించే విధంగా కెనాల్ బ్యూటిఫికేషన్ ను చేసి దానికి అనుగుణంగా బోటింగ్ ప్రణాళికను సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. విజయవాడ కమిషనర్ ధ్యానచంద్ర పర్యాటకులను ఆకర్షించే విధంగా కెనాల్ బోటింగ్ రూపకల్పనకు పర్యటించి పరిశీలించారు. కెనాల్ కి ఇరువైపులా గ్రీనరీనే పెంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించాలన్నారు. డ్రోన్ల ద్వారా ఎప్పటికప్పుడు కెనాల్లో వ్యర్థాలను వేయకుండా పర్యవేక్షించేటట్లుగా చూసుకోవాలని, అలా వ్యర్థాలు వేసిన వారికి జరిమానా విధించాలని అన్నారు. కాలువలో ప్రవహించే నీరు చుట్టుపక్కల ప్రాంతాల గ్రామ ప్రజలకు త్రాగునీరైనందున నీరు కలుషితం కాకుండా ప్లాస్టిక్ వ్యర్థాలను విజయవాడ నగర పరిధిలోనే నీటిపైనే ఫ్లోటింగ్ పైపులను ఏర్పాటు చేసి వ్యర్థాలను అవి దాటిపోనీయకుండా నెట్లను అమర్చి కన్వేయర్ బెల్ట్ సహాయంతో వ్యర్థాలను బయటకు తెచ్చే విధంగా చర్యలు తీసుకునేటట్లుగా చూడమని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
4,000 ఉన్నాయి. ఇదేనా ఇది మీరు పార్క్ కదా, ఈ పార్క్ పెద్ద మొత్తంలో 10.